మ్యాచ్ స్టార్ట్ అయింది. Cheer up everybody. Round 1. ఇంతవరకు జరిగిన ఎంఎంఏ మ్యాచెస్ అన్నిట్లోనూ థాయిలాండ్ కి చెందిన మెటాలియన్ అనబడే ఐరన్ మ్యాన్ నాకౌట్ చేసే గెలిచారు. ఇప్పుడు రెఫరీ ఇద్దరిని పిలిచి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ చెప్తున్నారు.
కమాన్ శక్తి.
తొందరపడకు బ్రో.
మన అడి మరే, మనకు తెలీదా? మనమే గెలుస్తున్నాం.
ఏ ఊరన్నా నీదే?
శ్రీకాకుళం.
బ్రో నువ్వు కానీ బ్రో.
రౌండ్ 1. యా, మన మెటాలియన్ అటాక్ చేయడం స్టార్ట్ చేశారు. పంచ్ చేస్తున్నారు, పంచ్ చేస్తున్నారు, లోడ్ ఆఫ్ పంచెస్, కాల్ తో కిక్ చేస్తున్నారు. శక్తి డిఫెండ్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నారు. ఓ Shakti escape. Come on Shakti, you can do it. Metallian ఏమి అంత ఆషామాషి ప్లేయర్ కాదు. ఇంతవరకు నాకౌట్ పంచెస్ తో గెలిచారు. ఓ వావ్ వావ్, చాలా ఎక్సైటింగ్ గా సాగుతుంది match. Come on, come on, come on Metallian. Oh Shakti defend చేసుకోవడానికి ట్రై చేస్తున్నారు. మ్యాచ్ ఫ్యూరియస్ గా సాగుతోంది. ఆడియన్స్ టెన్షన్ గా చూస్తున్నారు. Oh what punch, what punch. Shakti defend చేసుకోవడానికి ట్రై చేస్తున్నారు. ఓ what lock. ఈ లాక్ మెటాలియన్ చాలా ఫేమస్. శక్తి అటాక్ చేస్తున్నారు, లాక్ నుంచి రిలీజ్ అవడానికి చూస్తున్నారు. ఓ మెటాలియన్ పైకెత్తారు. ఓ super legs, super legs. ఇది మెటాలియన్ సిగ్నేచర్ మూవ్ అని చెప్పొచ్చు. ఫస్ట్ షాట్ నుంచి తప్పించుకున్న శక్తి ఇప్పుడు మెటాలియన్ కి అడ్డంగా దొరికిపోయారు. మెటాలియన్ పంచెస్ మీద పంచెస్ కొడుతున్నారు. శక్తి ఏం చేయలేకపోతే ఓ మ్యాచ్ లో టర్నింగ్ పాయింట్. ఇప్పుడు శక్తి అటాక్ చేయడం స్టార్ట్ చేశారు. Oh what a push, oh what a kick. Shakti Metallian defend చేయడానికి ట్రై చేస్తున్నారు, కానీ తన వల్ల కావట్లేదు. ఓ కింద పడిపోయారు. ఇప్పుడు యాంకిల్ లాక్ వేస్తారనుకుంటా, కాదు, అదొక ఆర్మ్ లాక్. ఆర్మ్ లాక్ వేసి ఆ మోకాలితో నెక్ ని లాక్ చేస్తున్నారు. ఓ ఇదే సబ్మిషన్ లాక్. ఈ లాక్ నుంచి తప్పించుకున్నట్టు ఇంతవరకు చరిత్రే లేదు. మెటాలియన్ తో పెట్టుకుంటే అంతే. ఇదే ఎంఎంఏ తాలూకు బెస్ట్ సబ్మిషన్ లాక్. శక్తి గట్టి పోటీ ఇస్తారా లేదా వదులుకుంటారా? ఆ లాక్ నుంచి బయటికి రావడానికి శక్తి ట్రై చేస్తున్నారు, కానీ తన వల్ల కావట్లేదు. మ్యాచ్ చాలా ఉత్కంఠంగా సాగుతోంది. శక్తికి వదులుకోవాల్సిందే. Oh end of first round, the Iron Man Metallian.
Break him down.
Shakti, ఎదురు వెళ్లి కుత్తుకకు గురిపెట్టి సింహశైలికి రా.
Round 2. Shakti ఈ రౌండ్ లో మెటాలియన్ ఎలా ఎదుర్కొంటారో చూద్దాం. ఓకే, రౌండ్ 2 స్టార్ట్ అయింది. Yes, okay, come on సమ. ఓ ఇదేదో కొత్త టెక్నిక్ లా ఉంది. What is this? Oh unbelievable, Metallian is down.
Shakti, బయటికి రా, పోటీ అయిపోయింది.
Shakti Vijendra Bhupathi చరిత్ర సృష్టించారు. కమాన్, అందరూ చీరప్ చేయండి. కమాన్.
ఇలా ఉండగా అక్కడ జరిగిన ఘర్షణలో మెటాలియన్ ఇనుపగడ్డితో దాడి చేయడం వలన శక్తి తరువాత మ్యాచ్ ఆడతారా లేదా అన్నది వైద్యులు ప్రకటించిన తరువాతే తెలుస్తుంది.
షోల్డర్ జాయింట్ డిస్లొకేట్ అయింది. 1 వీక్ రెస్ట్లో ఉండాలి. ఈయన నెక్స్ట్ మ్యాచ్ ఆడడం కుదరదు.
డాక్టర్, వీడి మ్యాచ్ ఆడి తీరాలి.
ఒట్టి లెఫ్ట్ హ్యాండ్తో ఇతను మ్యాచ్ ఎలా ఆడగలడు? ఇలా చూడండి, మా F2F కమిటీకంటూ కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయి. ఇలా ఉంటే నేను ఫిట్నెస్ సర్టిఫికేట్ ఇవ్వలేను.
పెంచి నాకే బాధగా ఉంది, మీరేంటమ్మా?
చూడండమ్మా, తెలుసో తెలియకో నేను వాణ్ణి దొంగగా పెంచాను. కానీ ఈ ఇద్దరు పిల్లల మీద పోలీసులు ఈ రోజు వరకు చేయి చేసుకోలేదు. ఎందుకంటే వాళ్ళకంటే ముందు నేను తన్నులు తినేవాణ్ణి. అలా కంటికి రెప్పలా పెంచానమ్మా. అలాంటి వాణ్ణి విరిగించేత్తో ఫైట్కి వెళ్ళమంటారా?
వీడు తర్వాత మ్యాచ్ ఆడతాడు.
ఉత్సాహంతో ఉన్నారు. సర్టిఫికెట్ ఇవ్వండి, వచ్చి ఆడతాడు.
రే పంచరు, నా కొడుకు చెయ్యరు కొట్టిన మెటాలిన్ గాడి మక్కలేరు కొట్టకుండా వదిలిపెట్టను రా. ఏంటన్నా ఇరిగించే నొప్పి పెడుతుందా? నొప్పి ఎక్కువగా ఉందా?
చూసిన మనకే నొప్పిగా ఉంటే పటాసుకు నొప్పిగా ఉంటదా?
అవును, ఇప్పుడు ఏంటంట?
కరెక్ట్. ఒకే ఒక పెగ్గేసుకుని పడుకో అంతే. తెల్లారగానే బొంగరంలా తిరుగుతూ ఎలా ఫైట్ చేస్తావో చూడు. నువ్వు ఉండు నాన్న. ఏరా ఏ నీ కాదురా, ఇటివరా.
వేసుకుంటూనే ఉన్నా.
గురువు గారు,
ఎవరో ఆ గడ్డ పొడనా? ఆడు మొహం చూస్తేనే తెలుస్తుంది, ఒక్క ఊరగాయ ప్యాకెట్తో ఫుల్ బాటిల్ లేపేసేలా ఉన్నాడు. ఏం కాదు, వుడ్ వాస్ గ్రైపాటర్ లాగా కొట్టే.
గురువు గారు, గురువు గారు నాన్న, గురువు గారు.
నీ చిన్నప్పుడు నేను ఇదే ప్రాక్టీస్ చేయిస్తున్నాను. నువ్వు అమ్మను కూడా గురువు గారినే పిలుస్తావు కదా. పటాస్ ఏం తప్పు చేశాడని ఆవిడ తల్లకిందులుగా నిలబెట్టి ట్రైనింగ్ ఇస్తుంది.
నీకు మంది ఎక్కింది, మనమేనయ్యా తలకిందులుగా వేలాడుతున్నావు.
ఏంట్రా నువ్వు అనేది? అవును, తాగినంత ముక్కులోంచి కారిపోయేలా ఉందే.
మన ఊరికి చెందిన మన ఎంఎంఏ హీరో శక్తికి రైట్ హ్యాండ్ విరిగింది. అయినా కూడా తను ఈ పోటీలో పార్టిసిపేట్ చేయడానికి వస్తున్నారు. అందరూ ఆయన్ని చీరప్ చేసి స్వాగతం పలకండి. ఫస్ట్ రౌండ్ స్టార్ట్ అయింది. ఒక ఫైటర్ కి రైట్ హ్యాండ్ చాలా ముఖ్యం. అది శక్తికి విరిగిపోయింది. ఎలా ఫైట్ చేస్తారో చూద్దాం. ఆర్థోడాక్స్ పోజ్ నుంచి సౌత్ పా పోజ్ కి శక్తి ఏదో ఐడియా వేస్తున్నారు. ఇది చాలా క్రూషియల్ మూమెంట్. డానియల్ ఏదో ప్లాన్ చేస్తున్నారు. శక్తి దాన్ని ఎలా డిఫెండ్ చేస్తారో చూద్దాం. Beautiful. Daniel కింద పడిపోయారు.
వీడి కుడి చేతికి సమానంగా ఎడం చేతికి బలం ఉంది.
బ్రో, నీ రెండు చేతులకు ఒకే పవర్ చూపిస్తోంది.
శక్తి రెండు చేతులకి ఈక్వల్ పవర్ ఉంది. దీన్నే అంబిడెక్స్ట్రోస్ అంటాం.
Come on, come on.
శక్తి తన టాలెంట్ తో సెమీఫైనల్స్ కి దూసుకెళ్లారు. అండ్ అతనితో పోటీ పడబోయేది Richard Neelan.
Richard, wait for the right time to hit continuously on his right hand and punch his collar. This is to be our game plan.
Rabbit punch? It's unethical. Sorry dad, it's against the sport. మన అకాడమీ ప్లేయర్స్ ని కేజీలో చంపిన మెటాలిని మీరు మళ్ళీ తీసుకురావడమే తప్పు. ఇప్పుడు నన్ను కూడా తప్పు చేయమంటున్నారు.
వాడిని ఓడించగలవన్న నమ్మకం ఉందా? అయితే వెళ్ళి ఓడించు.
చెప్పు సాధన.
రిచర్డ్తో నీ బ్యాక్ నెక్ మీద ర్యాబిట్ పంచ్ చేయించి నిన్ను కేజ్లోనే చంపేయాలని నీలన్ ప్లాన్ చేశారు. మీరా, నేను షార్ప్గా వచ్చేస్తాను.
హలో హలో, రే సరిగ్గా వినపట్ల, ఏంటో అడగరా.
ఇప్పుడు రిచర్డ్ నిలన్ కి శక్తి విజేంద్ర భూపతికి సెమీఫైనల్ జరగబోతోంది.
సాధన మొహం మీద రక్తం వచ్చేటట్టు కొట్టారు బ్రో.
ఒక్క నిమిషం.
ఏమైంది?
కనిపెట్టేశాడు. వాడి కొడుకుతో నిన్ను దొంగ దెబ్బ కొట్టాలని ప్లాన్ చేశాడు. జాగ్రత్త. All the best.
Former champion అయిన రిచర్డ్ నిలన్ తానే స్వయంగా వాక్ ఓవర్ ఇచ్చినందువల్ల డైరెక్ట్ గా Shakti Vijendra Bhupathi goes to final.
Shakti, ఆవేశంలో నిదానాన్ని వదులుకోకు. ఫైనల్ మ్యాచ్ అయిపోయేంత వరకు ఓపిక పట్టు.
ఏంటి కన్యా, నీ కొడుకు ఏదైనా అవుతుందని భయపడుతున్నావా? ఏం బాబు, వీపు వెనక దాక్కోవడమే అడిమురయా? మీ అమ్మ నేర్పించింది ఇదేనా?
రై, వాడు కోపంతో ఉన్న వదిలేసుంటాను. కసితో రగిలిపోతున్నాడు. వెళ్ళిపో.
<laughs> ఎవడు? వీడా నన్ను చంపేస్తాడా? ఏది కుట్ర? కుట్ర కావాలంటే ఒక అగ్రిమెంట్ ఫైట్ పెట్టుకుందామా ఇక్కడే?
రా.
ఇప్పుడు నువ్వు వద్దని వెళ్ళిపోయినా రేపు డిస్క్వాలిఫై అవుతావు. నా కొడుకుని బెదిరించి వాకోవర్ ఇచ్చేలా చేసావంటాను. అలా జరగలేదని చెప్పడానికి వాడు ప్రాణాలతో ఉండడు. పరువు కోసం నా బాబుని చంపిన వాణ్ణి. నీ ఒంట్లో ప్రవహించేది విజయేంద్ర రక్తమేనా అని సందేహంగా ఉంది.
ఇక నిన్నడ్డుకోను. నువ్వు విజయేంద్ర వారసుడివి.
Vijayendra రక్తం రా. పో.
MMA match కి అగ్రిమెంట్ ఫైట్ కి ఏ సంబంధం లేదు. Shakti Vijayendra Bhupathi final.
Vijayendra Bhupathi won the final. Our new Cage Warrior Champion Shakti Vijayendra Bhupathi.
ఈ పోటీలో నేను పాల్గొనడానికి గెలుపోటముల కంటే ఒక పెద్ద కారణం ఉంది. మామూలుగా పిల్లల కలల్ని నెరవేర్చే తల్లిదండ్రులే ఉంటారు. కానీ నేను తల్లిదండ్రుల కలను నెరవేర్చే భాగ్యం దొరికిన బిడ్డగా ఇక్కడ నుంచోనున్నాను. మా నాన్న పేరు విజయేంద్ర భూపతి. అడిమురే అనే మన కళని కాపాడడానికి, అభివృద్ధి చేయడానికి ఆయన తన ప్రాణాలిచ్చారు. ఆయన లక్ష్యం అడిమురే కళ లోకమంతా విస్తరించాలి అన్నదే. ఇప్పుడు మా అమ్మ లక్ష్యం కూడా అదే. అడిమురైతో పాటు మన మట్టి గొప్పతనాన్ని, సంస్కృతిని, సంప్రదాయాన్ని నాగరికత అనే పేరుతో మర్చిపోకుండా తర్వాత తరానికి తీసుకెళ్లి చేర్చాలి. అంతేనండి. Thanks. నా గురువు మా అమ్మ, ఆవిడ కూడా thanks. నీకు అర్థమయ్యేలా చెప్పనా? ఇప్పుడు బ్రూస్లీ అనే వ్యక్తి ఆయన ఊరు కళైన కుంగ్ఫూని ఓ 4-5 సినిమాల్లో నటించి లోకంలో ఉన్న వాళ్ళందరికీ తెలిసేలా చేశాడు. ఎంత గొప్ప విషయం కదా. మన ఊళ్ళోనే ఎంతమంది కుంగ్ఫూ కుంగ్ఫూ అని తిరుగుతున్నారు. మన రాష్ట్రంలో వాళ్ళకైనా అడిమురి అంటే ఏంటో తెలిసేలా మనం చేయాలి. అదే నా లక్ష్యం.